ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మంగళవారంతో కూడినటువంటి సంకటహర చతుర్థి వచ్చిందండి. బొజ్జ గణపతి ముందు ఇది చేస్తే చాలు, మనకున్న సంకటాలన్నీ కూడా ఆ గణపతి దూరం చేస్తాడు. మరి ఏం చేయాలి? ఈ మంగళవారం ఈ చిన్న పని చేస్తే చాలండి, ఇంకేమీ చేయనవసరం లేదు. పూజల విషయంలో ఎక్కువగా ఆడంబరాలకు వెళ్ళకూడదు. భక్తితో ఏ చిన్న పని చేసినా భగవంతుడు స్వీకరిస్తాడు. కాబట్టి ఆగస్టు 12వ తారీఖు మంగళవారం నాడు సంకటహర చతుర్థి ఏర్పడింది. శ్రావణ మంగళవారం సంకటహర చతుర్థి రావడం చాలా విశేషం. ఎందుకంటే మంగళవారం సంకటహర చతుర్థి వస్తే దాన్ని అంగారక సంకటహర చతుర్థి అని కూడా పిలుస్తారు. ఇది చాలా శక్తివంతమైనది కూడా. కాబట్టి ఈ రోజున గణపతిని పూజిస్తే అప్పుల సమస్యలు, ముఖ్యంగా అప్పుల సమస్యలు, ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా, కుటుంబ కలహాలు అన్నీ తొలగిపోతాయి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి అని మన పెద్దలు అంటూ ఉంటారు. వారి నమ్మకం కూడా. ఆగస్టు 12 సంకటహర చతుర్థి రోజున మనం వినాయకుడిని ఏ విధంగా పూజిస్తే అష్ట ఐశ్వర్యాలు కలిసొస్తాయో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే దయచేసి ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఇలాంటి రోజు గణపతి పూజలకు విశేషమైన పుణ్యం లభించి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుందట. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ వదులుకోకూడదు. ఈ వ్రతాన్ని ఆచరించే ఆడవారు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో గణపతిని పూజించుకోవాలి. పూజ చేసే ఆడవారు చక్కగా తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్లు పెట్టుకుని భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటానికి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకుని దీపారాధన చేయండి. గణపతికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మందార పువ్వులంటే ఇష్టం. ఒకటి మందార పూలతో గణపతిని పూజిస్తే మీ వ్రతానికి రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ వ్రతాన్ని ప్రారంభించే ముందు మీ పూజా గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకోండి. అలాగే అక్షింతలను ముందుగానే సిద్ధం చేసుకోండి. ఒక రాగి చెంబులో నీళ్లు పోసి మీ పూజా గది ఈశాన్యంలో పెట్టుకోండి. ఇకపోతే పసుపుతో గణపతిని తయారు చేసి అక్షింతలతో పూజించి ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ 2 దీపాలు వెలిగించి గణపతికి నమస్కారం చేసుకోవాలి. సంకటహర చతుర్థి పూజలో గణపతికి ముడుపు కట్టుకోవాలి. ఈ ముడుపుకు చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఉన్న గణపతి చిత్రపటం ముందు ఒక ఎరుపు వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన 3 గుప్పిళ్ల బియ్యం పోసి 2 తమలపాకులు, 2 వక్కలు, 2 ఎండు ఖర్జూరాలు, అలాగే దక్షిణ కూడా సమర్పించి మీ కోరికను మనసులో తలుచుకుంటూ ముడుపు కట్టాలి. ఈ విధంగా ముడుపు కట్టి గణపతికి నమస్కారం చేసుకోండి. ఈ ముడుపును గణపతి ముందే పెట్టుకోవాలి. ముడుపుకు నమస్కారం చేసి ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. లేకపోతే 21 నామాలు చెప్పుకున్నా కూడా సరిపోతుంది. ఇక గణపతికి నైవేద్యంగా నానబెట్టిన శనగలు, అరటి పళ్ళు, ఉండ్రాళ్లను నివేదించవచ్చు. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించిన మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక గణపతికి అత్యంత ఇష్టమైన వాటిలో గరిక కూడా ఒకటి. కాబట్టి ఈ అంగారక చతుర్థి నాడు గణపతిని పూజించే భక్తులు గణపతికి గరికను సమర్పించి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని వేద పండితులు సూచిస్తున్నారు. అదేవిధంగా అప్పుల సమస్యలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడాలంటే ఈ సంకటహర చతుర్థి నాడు 21 యాలాకులను ఒక దారానికి గుచ్చి యాలాకుల మాలగా తయారు చేసి గణపతి చిత్రపటానికి వేసుకోవాలి. గణపతికి యాలకుల మాలను సమర్పిస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఈ యాలకుల మాలను మీ బీరువాలో పెట్టుకోవచ్చు. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఈ వ్రతాన్ని చేసేవారు సంకటహర చతుర్థి వ్రత కథను ఖచ్చితంగా చదవాలి లేదా వినాలి. ఈ కథకు చాలా శక్తి ఉంటుంది. వ్రత కథను చదివిన తర్వాత చివరిగా గణపతికి హారతిని ఇచ్చి గణపతికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి తలపైన అక్షింతలను వేసుకుని మీ వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా గణపతిని పూజించి సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత ఆడవాళ్ళు మరలా తలస్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి పూజ గదిలో ఉన్న ముడుపుకు నమస్కారం చేసి ఆ ముడుపును విప్పి తీసి ముడుపులో ఉన్న బియ్యంతో పరమాన్నం తయారు చేసి గణపతికి నైవేద్యంగా సమర్పించి ఈ నైవేద్యాన్ని మీ కుటుంబం అంతా ప్రసాదంగా స్వీకరించాలి. ఈ వ్రతాన్ని చేసే ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబంపై గణపతి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ విధంగా గణపతిని పూజించి ఆడవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రుడిని చూసి మీ ఉపవాసాన్ని విరమించుకోవాలి. ఈ వ్రతాన్ని చేసుకోలేని వారు ఏదైనా గణపతి దేవాలయానికి వెళ్ళి వినాయకుడికి 11 ప్రదక్షిణాలు చేసి ఓం గం గణపతియే నమః అని మంత్రాన్ని 21 సార్లు చదువుకోండి. మీ మనసులోని కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. గణపతి దేవాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల బాధలు తీరిపోతాయి. అదేవిధంగా ఎంతో శక్తివంతమైన ఈ అంగారక చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళిన వారు వినాయకుడికి గరికమాలను సమర్పిస్తే మీకు మీ కుటుంబానికి జన్మ జన్మల అదృష్టం వరించి ఈ సంవత్సరమంతా ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. మరి గణపతి ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉండాలి అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతూ ఉంటే ఈ సంకటహార చతుర్థి నాడు గణపతి దేవాలయానికి వెళ్ళి గణపతికి అరటి పళ్లను నివేదించాలి. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమానురాగాలు పెరగవచ్చు. జిల్లెడు మొక్కలో వినాయకుడు నివసిస్తాడు కాబట్టి ఈ సంకటహార చతుర్థి నాడు వివాహ ప్రయత్నాలు చేసేవారు జిల్లెడు మొక్కకు పసుపు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదరవచ్చు. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు ఈ శక్తివంతమైన చతుర్థి నాడు గోమాతకు పచ్చి గడ్డిని ఆహారంగా తినిపించాలి. సత్వరమే ఉద్యోగ అవకాశాలు కలుగుతాయి. అలాగే మనలో చాలామందికి ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. అలాంటి వారు ఈ సంకటహార చతుర్థి రోజున గోమాతకు బెల్లాన్ని తినిపించాలి. మీ చేతుల మీదుగా ఆవుకు బెల్లం తినిపించి ఆవు పాదాలను ముట్టుకుని నమస్కారం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. ఇక మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలి అన్నా, పిల్లలు గొప్ప స్థాయిలో ఎదగాలి అన్న సంకటహార చతుర్థి నాడు గణపతి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతుల మీదుగా నువ్వులను దానం చేయాలి. మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది, ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఇక ఈ సంకటహార చతుర్థి రోజున ప్రతి ఒక్కరూ తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయాన్నే స్నానం చేయాలి. ఎవరైతే ఉదయం 6 గంటల లోపే స్నానం చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఇక ఈ చతుర్థి నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. లేదంటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడవలసి వస్తుంది. కోట్ల రూపాయలు అప్పు ఉన్నా సరే నెల రోజుల్లోనే మీ అప్పులన్నీ వెంటనే తేరిపోవాలంటే ఈ చతుర్థి రోజున రుణగ్రహిత గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి. ఈ స్తోత్రం చాలా శక్తివంతమైనది. మీ అప్పులన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఈ రోజున చేసే దానాలకు ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోటి రెట్ల పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఆపదలో ఉన్న నిరుపేదలకు ఆహారాన్ని దానం చేసి పుణ్యాన్ని మూట కట్టుకోవాలి. అలాగే మనకున్న సమస్యలు దూరం కావాలంటే ఈ అంగారక చతుర్థి రోజున ఈ విధంగా గణపతిని పూజించిన వారికి కష్టాలన్నీ తీరిపోయే తరతరాల ఐశ్వర్యం, అదృష్టం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ సంకటహార చతుర్థి వ్రతాన్ని ఆచరించి గణపతి అనుగ్రహాన్ని సులభంగా పొందడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీకున్న సమస్యను బట్టి ఆయా పరిహారాలను చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే మీ వాళ్ళందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. గం గణపతియే నమః.